Hi friends, welcome to our channel Sindhu Mateti vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటిది అనుకుంటారా? సో మేమైతే కరీంనగర్ వచ్చినాము. కరీంనగర్ ఎందుకు వచ్చినాము అనుకుంటున్నా, చూస్తేనే అర్థమవుతుంది. ఇవంతా స్టాక్ చూస్తే డిఎస్ లుక్స్కి అయితే వచ్చినాము. సో నాతో ప్రశాంత్ అన్న, సుమన్ అన్న వచ్చిండు, అండ్ మా వెంకీ కూడా వచ్చిండు.
హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ కదా.
ఇక కొంచెం మా ఆయన వెనక నుండి వాయిస్ పెంచు పెంచు అంటారు కానీ
ఎందుకంటే వాయిస్ క్లారిటీ వస్తలేదని మనకు ఊరికే కామెంట్లు వస్తున్నాయి.
సో ఇక అందుకోసం అని వచ్చినాము.
కానీ ఓకే, డిఎస్ లుక్స్ శనివారం
లుక్స్
కరీంనగర్
కరీంనగర్
అంటే అట్లనే ఈ మన నర్సరీ అవి చూసుకొని చెట్లు కొన్ని తీసుకుపోదాం అనుకున్నాం.
శనివారం అంగడి జరుగుతుంది.
కానీ
అన్ని కవర్ అయితే అని వచ్చినాం.
అంటే ఇట్లా గార్డెన్ లాగా వేద్దాం అనుకున్నాం అన్నాం కదా. సో పనిలో పని వచ్చినాం కాబట్టి అవి కూడా పని చేసుకుని పోదాం అనుకున్నాం. అక్కడ ఒక కాడ చూసినాం, కానీ అక్కడ పూల చెట్లు అవి ఏం లేవట. అన్నయ్య ఉన్నాడు, కోర్టు పక్క పొంటి ఉంటుంది అక్క ఒకటి మంచిగా ఉంటుంది అన్నాక. సో ఇక్కడ ఇది అయిపోయినాక కోర్టు పక్క పోయి అవి చూద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఒకసారి ఇట్లా తిరుగుదాం.
మంచిగా
మంచిగా ఉన్నాయి ఇవి అయితే టీ
ప్రశాంత్ కొనుక్కుంటా.
ఎంత?
షర్ట్లు.
500
మా ఆయన ఇట్లాంటివి వేసుకోడు, మా ఆయన ఇట్లాంటివి వేసుకుంటే మాత్రం మంచి గుంట, కానీ మా ఆయన వేసుకోడు.
ఇవి ఎంతకు?
మంచిగా ఉంది టీ షర్ట్ కదా.
మాకన్నా తీసుకుంటుందట.
నీకా
అవి ఎట్లా? 500కి 3 అట ప్రశాంత్,
ఇవన్నీ 500కి 3 అట.
ఆఫర్.
ఆఫర్ అట.
500కు 3 మంచిగా ఉండాలి.
ఇది మంచిగా ఉంది కానీ మా ఆయన బ్లాక్ అయ్యాడు. ఇక నువ్వు తీసుకో 500 3 తీసుకో, ఏమైతే పోరా.
తీసుకుంటా.
ఇక సపరేట్ 250 250 పెట్టుకొని తీసుకోను. ఒకటేమో చెరొక్క రోజు వేసుకోవాలి.
చెరొక సగం, చెరొక్క రోజు వేసుకోరా.
ఓ
ఇది ఒకటి ఫిక్స్.
మీరు తీసుకుంటా అంటే ఎక్స్ట్రా అయిపోతా.
ఇది ఒకటి తీసుకున్నా, ఇది తీసుకున్నా.
ఇలా బాయ్స్ సంబంధించిన ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయట. కిడ్స్ కి సంబంధించినవి ఉంటాయట.
500కి 3 అంటే తక్కువ ప్రశాంత్, నీకు తెలియదా?
నిజం తక్కువ కొందాం.
ఎందుకంటే ఇలా ఈ అన్న సోంటి టీ షర్ట్ ఉంది, అన్న సోంటి టీ షర్ట్
ఇలా పి
అందుకే చూస్తా అండు.
పి
అట్లా ఇక్కడ పి అంటే ప్రశాంత్, మనకు నచ్చిన బ్లాక్ అండ్ వైట్ కలర్.
నాకు ఎస్ లే అని తీసుకోవాలి. ఎస్ ఉంటే ఇట్లా తీసుకున్నా, ఎస్ లే తీసుకోవాలి.
ఎస్ నేను అడిగిస్తాను నీకు.
లేకపోతే దేని వల్ల నేను ప్రింట్ చేంజ్ చేస్తాను నీకు.
ఎం ఉండాలి మరి.
రెండు చేంజ్ చేస్తా. ఓకే, ఒకసారి అట్లా తిరుగుదాం.
ఇక కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి.
కిడ్స్ కూడా ఉన్నాయి.
కిడ్స్ ఆగో
మా చిన్నోనికి
మా పొట్టానికి కూడా ఏమన్నా ఉంటే మంచిగా తీసుకోవాలి.
గివే
ఆల్రెడీ బొచ్చడు ఉన్నాయి కబోర్డ్లలో, 2 ర్యాకులు ఆనే నిండినాయి, బీరువాల కింది ర్యాకులు మొత్తం ఆనే నిండినాయి.
రాయచ్చా?
కానీ మనం కొనుక్కోకపోయినా ఏం కాదు, కానీ వాళ్ళకి కొనాలనేది ఒకటి ఉంటుంది.
ట్రయల్
ఎందుకంటే నాకు ఒక థాట్ ఏంటంటే వేసిన డ్రెస్ వేయద్దు అని, ఏ ఫంక్షన్కైనా వేసిన డ్రెస్.
అట్లా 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 నడవదు కదా.
ఇక అన్న ఓనర్, ఈ అన్ననే ఓనర్. సో ఇవన్నీ మంచిగా ఉన్నాయి డ్రెస్సులు.
అన్న ఓనర్ కాదట, ఏ నేను కాదంటాను.
ఓనరే
ఈ చిన్నోళ్ళకి
ఇవి కిడ్స్ వేర్ అన్నట్టు. ఇవి ఇట్లా ప్లేన్ ఏమంటారు, ఏమంటారు, జిమ్ టైప్,
చిన్న టైపు అని అన్ని బాగున్నాయి అవైలబుల్లా.
కోటు టైపు.
అది తీసింది, అది పెట్టత్తలేదు అలా.
అట్లా
ఏ వాళ్ళే తీసి ఇచ్చిండ్రు.
లేదు, నేను తీసిన.
వాళ్ళు తీసి ఇచ్చారు
మనం ఏమైనా ఇంట్లో పని చేస్తే మనకు పెట్టేస్తుంది.
అయినా కూడా
అన్ని పనులు నేర్చుకోవాలి.
పి ఉన్నది, నేను కొంటాను.
షార్ట్లు కూడా ఉన్నాయి.
షార్ట్ లాగా చిన్న మంచిగా.
ఇదిగో సక్సెస్ఫుల్ గా కంప్లీటెడ్.
కంప్లీటెడా?
అమ్మయ్యా.
రండి బాబు రండి.
ఇవాళ అశోక్ మిస్ అయ్యిండు. అశోక్ అత్త అనుకున్నా కానీ ఎడిటింగ్ మాది అప్ప చెప్పచ్చినాం, ఎడిటింగ్ చేస్తాండు.
క్వాలిటీ కూడా మంచిగా ఉంది.
ఇక చూడురు ఒకసారి కరీంనగర్లో ఏది శనివారం అంగడి దగ్గర
దానికి రాగానే మీద కనబడుతుంది డిఎస్ లుక్స్ అని బ్లాక్ కలర్.
డిఎస్ లుక్స్.
నాకు ఇంటి దగ్గర
గీ తమ్ముంది మా ఊరే.
దీన్ని ఏమంటారు
ఇవి
ఈ వీట్లను మంగళ హల్దీ ఫంక్షన్ వేసుకుంటారు చూడు, కుర్తా టైపు.
అవి మన హల్దీ ఫంక్షన్ కి వేసుకుంటారు చూసినావా ఆ డ్రెస్లు, అవి కూడా వాళ్ళు
శనివారం అంగడి అంటే ఒక శనివారం రోజే ఉండదు షాపు. అంగడి శనివారం ఉంటది కానీ షాప్ ప్రతిరోజు ఉంటది.
ఇదేమో
ఒక సండే మాత్రం క్లోజ్ ఉంటుందిగా.
అంగడి లేదు కదా.
ఈ అన్న తీసుకుంటాడు
ఎవరు సుమన్ గాడా?
ఇట్లాంటివి చేస్తాడు.
ఇలా ఉన్నాయి కదా
అన్ని అవైలబుల్ ఉన్నాయి,
100 ఏనట
100 కూడా మంచిగా ఉన్నది.
మంచిగా చీపులు వస్తున్నాయి, క్వాలిటీ కూడా జోరు ఉన్నది.
ఇవన్నీ
ఎందుకంటే ప్రశాంత్ అన్నాడంటే ఇక నాకు నమ్మకం, ఎందుకంటే ఆయన కాడ గట్టిగా వాడతాడు, వేసిన కాడ గట్టిగా ఎత్తాడు.
షాపింగ్ క్లాత్. నేను రిచ్ పీపుల్ గా
మినిమం
మనోడు అత్తత్తనే ఏదో కద్దరంగా ఏదో పట్టిండు, ఆ డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. ఓ కుట్లు
కొద్దిగా లూజ్ ఉంది
ప్రశాంత్ ప్రశాంత్ మనం ప్రశాంత్ వచ్చేగా ప్రశాంత్ ఏమున్నది కిరాకు ఉన్నది.
వేసుకోవచ్చు ప్రశాంత్.
తీసుకున్నా పుస్తకం
కాకపోతే కొద్దిగా లూజ్ ఉంది. ఎల్ సైజ్ తీసుకున్నాం, ఎక్సెల్ ఇది.
తీసుకుందాం, మంచిగా ఉన్నది.
మనం పట్టినామంటే మాల్ మంచిగా ఉంటది.
ఇంకా మంచిగా చేస్తాను, మంచి సెలక్షన్.
ఓకే, సుమన్ గారు ఏది తీసుకుంటాడు మరి?
నేను ఆల్రెడీ ఫిక్స్ అయినా 100 చిన్న తగ్గింటుండే అది
షార్ట్లు తీసుకుంటావా? ఆ షార్ట్ అంటారా మరి ఏమంటారు? మనోని కెమెరా తీయమంటే ఏం తీసిండు తెలుసా? కాళ్ళని తీసిండు,
వీళ్ళు మన ఫ్యాన్స్ అట ఫోటో తీయేటప్పుడు వీడియో తీయాలంటే
కాలం చేసిన
కాళ్ళని తీసిండు, మా కాళ్ళని తీసిండు. అంటే కెమెరా తర్వాత వచ్చిండు రికార్డు బటన్ వస్తాక
మన ఫోటో తీయడానికి తీయలేదు.
కెమెరామెన్ నేనే గంగా
కెమెరామెన్ గంగాతో
గంగతో.
రాంబాబు
రాంబాబు.
ఓకే పా, ఇంకేమన్నది?
నెక్స్ట్ అక్కడ బాగా కస్టమర్స్ ఉన్నారు కదా, అక్కడ చూస్తాను రేట్
కస్టమర్లు కూడా బాగానే వస్తారు.
హోల్సేల్ కదా అందుకోసమే
ఏమో తీసుకున్నా. ఇగో ఇదే పోతున్నా.
ఎక్కడ చూసినా జనమే ఉన్నారు, మంచిగానే నడుతుంది నాకు తెలిసి. వీళ్ళది
ఇది
ఫార్మల్ పాయింట్ లాంటి వేసుకుంటావా?
ఇటుకురా
నో ఫార్మల్ పని.
ఇవి ఎట్లున్నాయి
ఇక్కడ సెట్ చేసి ఇస్తాను.
అంటే ఎట్లా అన్నట్టు?
ఇటు సైడ్ ఉంటుంది అట్లా. ఇది 1000కి 4.
ఫార్మల్ పాయింట్లుగా?
కొంచెం డిఫరెంట్ హ్యాంగిల్స్ పెట్టి అయిపోయినా మరి అన్ని రెగ్యులర్గా ఎందుకు?
ఫార్మల్ పాయింట్లా?
ఏం పాయింట్
ఫార్మల్
ఫార్మల్ పాయింట్లే అంటారు.
వేసుకున్నా.
సుమన్ గారు కూడా తీసుకున్నాడంటే ఘోరం మరి.
BMW బ్రాండ్ బ్లాక్ ఒకటి వైట్ ఒకటి
కారా బ్రాండా?
ఎంత
250 200 ఒక్కదానికి 500కు రెండు ఇవి. అని కొంచెం మంచిగా బ్రాండ్ బ్రాండ్ అన్నట్టు.
బ్రాండెడ్ అన్న
మంచిగా ఉన్నాయి.
అంటే అవేమో 503 అవి వేరు.
లేదు.
ఇవి
ఆడ తీసుకున్నాడ కొనుక్కుంటాడట. Okay done.
రెండు కవర్ చేస్తాను.
అది తీసుకుంటా అంటే ఒకటి వేసుకో, నీకు ఒక వీడియో తీసుకుంటా. ఓన్లీ పాయింట్ మంది వీడియో తీసుకుంటా, అది వేసుకో.
ఓకే వేసుకుంటా తీసుకున్నా కట్టిస్తాను.
పాయింట్ వేసుకుంటావా లోపల?
ఇట్లా ఇట్లా చూపెడితే అయిపోతుంది.
ఓకే.
ఓకే
వేసుకో.
ఓకే, మళ్ళా ఒకటి వచ్చినాయి ఈ క్వాలిటీలో.
ఇది ఒకటి ఇట్లా ఇట్లే.
ఇవి వేరు. ఇవి ఎట్లా?
ఇది 250 తీసుకున్నాం.
అలా తీసినాను.
250?
ఇది దానికి రావాలి మరి. అది ఏడ తీసుకున్నావు?
250లా. అవి 500లో 3 అన్నట్టు.
ఇక అంతా ఒకటే దాంట్లో
అగో వేసినావు గారా?
వేసిన మరి ఇంకోటి పడిపోయింది.
ఏ కొన్నావు? ఇది వేసుకొచ్చుకున్నావా?
ఏ ఇది నేను వేసుకొచ్చుకున్నది, నాకు అద్దు పాయింట్.
కంఫర్ట్ ఉందా?
మంచిగా ఉంది.
మంచిగా
మంచి బ్రాండెడ్ BMW car ఎంత బ్రాండెడ్ పాయింట్ అంత బ్రాండెడ్ అన్నారు.
BMW brand. కానీ వాస్తవానికి బ్లాక్ వేసుకొచ్చింది, మీరు కూడా చూసారు అందరు నా బ్లాక్ పాయింట్.
అంతే అంటావా? మెల్ల గ్యాప్లు ఎత్తుకోపోవని చూస్తాను నేడు.
అయినా కూడా పైసలు కట్టుడు అయినా కూడా
ఎందుకు
వీళ్ళు వచ్చినందుకైతే వీళ్ళకు తక్కువ ధరలు అయితే పట్టుకుపోతారు షర్ట్స్ పాయింట్లు అయితే.
మంచిగా
నిజం చెప్తున్నా, అక్కడికి ఇక్కడికైతే బాగా డిఫరెన్స్ ఉన్నది.
ఏనా
బాగా చాలా
ఓకే,
ఆయన.
మా ఫ్యామిలీ ప్యాక్ చూపెడతాడు.
పొట్ట విడతాడు.
ఫ్యామిలీ ప్యాక్ రావాలంటే కొంచెం పెట్టి పుట్టాలి. సిక్స్ ప్యాక్ అనేది ఏంది, జిమ్ ఎత్త వస్తుంది కానీ ఫ్యామిలీ ప్యాక్ అలా దొరుకుతాడు. ఆయనకి ఏ సైజ్ వస్తుందో తెలియదా? ఎం ఎత్తా అంటే ఒకసారి ఎల్ ఎత్తా, ఎం ఎత్తాడు కానీ అటు ఎం వస్తుందా?
ఇప్పుడు ఎల్ వస్తుంది.
ఎల్ వస్తుంది.
ఇక పి అంటే ప్రశాంత్
తీసుకుంటానా అది?
తీసుకుంటాను నేను.
తీసుకో. ఆయన 500 కదా, 3 తీసుకో.
500కు 3 తీసుకుంటా, కానీ నా సైజ్ వస్తాయి.
గట్లా సైజ్ వస్తుంది, తీసుకో, మంచిగానే ఉన్నాయి. ఆ సుమన్ గారు కూడా ఒకటి తీసుకుంటాడు. పాయింట్లు తీసుకున్నాడు, ఇక మళ్ళీ టీ షర్ట్ తీసుకున్నాడు.
బ్లాక్ అండ్
ఫస్ట్ ఏం తీసుకోని అన్నాడు, ఇక అగ్గోలు వస్తాయని మెల్లగా పట్టిండు చూడు వీడు.
మంచిగా ఉంది టీ షర్ట్. మా ఆయనకు కూడా తీసుకుంటాను 3 టీ షర్ట్స్.
ఏది మంచిగా
నేను కూడా 3 తీసుకుంటా నేను కూడా.
500కు 3 అన్నారు కదా,
ఎంత పెట్టుకుంటే చాలా సెట్.
మస్తు ఉంది. ఎప్పుడైనా పోతే ఒక మేము కొనిచ్చిన డ్రెస్ మా పెళ్ళికి వచ్చినప్పుడు ఒక డ్రెస్ కొనిచ్చినాం, అదే ఎత్తాడు.
కానీ
లేకపోతే ఏదో బ్లూ కలర్ ఒకటి ఇట్లా మీషోలో చేసిందట,
ఇప్పుడు
పటాస్
అది
ఇదే ఎత్తాడు, ఇప్పుడు ఇదే ఎత్తాడు.
5 స్టార్ పటాస్
ఆ పటాసా నాకు అదొకటి ఇచ్చినాం, అదొకటి వేసుకుంటాడు.
బాగానే ఇచ్చినాము పోరనికి.
ఓకేనా? కానీ లోపల ఉడికినట్టు అవుతుంది.
ఏం కాదు, వర్షాకాలం చలికాలం మంచిగా ఉంటుంది. ఎవరు కిందకి దిగి కూర్చొని దిగుతుంది.
అలా
ఇలా అన్నయ్య వాళ్ళ బిడ్డనట,
ఆహా, ఈ షాప్ ఓనర్ బిడ్డనా? ఎంతమంది? చిన్నవా నీవే?
ముగ్గురు పాపల.
ముగ్గురు పాపలా? ఈ కస్టమర్లు మాత్రం తగ్గినా తగ్గుతలేరు.
ఇలా నచ్చి
ఈ అక్క ఈడ ఏం గిరాకీ ఎత్తాండేమో, ఈడు బట్టలు కొనటానికి వచ్చినట్టున్నాడు ఈడ.
మా ఆయనకి ఒక టీ షర్ట్ సెలెక్ట్ చేసుకున్నా.
ఇగో అది తీసేసిన, అది తీసేసి ఇది తీసుకున్నాను.
నేను సెలెక్ట్ చేసింది అటు ఇటు లాస్ట్ పట్టిండు. సెలెక్ట్ అట్లా ఉంటుంది.
ఓకే, మనది అయిపోతే గిట్ట మనం బయట నర్సరీ మొక్కలు చూసి పోదాం.
డైనింగ్ టేబుల్ కూడా.
కోడి పోతానా కానీ చిన్న ట్రాఫిక్ లేదు. వీళ్ళు ఏడదాకా వేయరు.
కనబడతలేరా వాళ్ళు?
ఇప్పుడు ఏడా మన కోర్టు కార్డు ఉంటాడు నర్సరీ.
కోర్టు కాడ ఉండదు, కోర్టు కాడ ఉంటుంది, కోర్టు కాడ
అప్పుడు రాంగ్ అడిగిన ఒకడ 300 అన్నాడు ఒక చెట్టు. మరి ఈడెంత ఉంటుందో తెలుసుకొని
మన ఇష్టం.
మూవ్ అయిదాం. నెక్స్ట్ సారి సుమన్ ఆటో పట్టుకొచ్చి కొనుక్కోపోదాం. కొంచెం ముందైతే సినిమా కన్నా పోదాం. ఆకలి అవుతుందట, పొద్దుగాల ఎన్నింటికి తిన్నదట.
పులిహోర చేసిన ఫ్రెండ్స్, బయట కడితే మళ్ళీ టిఫిన్లకు 200 కావాలని ఇంట్లో పులిహోర వేసి తినచ్చు.
కానీ అది ఆల్రెడీ అరిగిపోయింది.
వీళ్ళు మాట్లాడితే నాకు అది ట్రాఫిక్ వినబడుతుంది కానీ వీళ్ళు ముచ్చట్లయితే వినబడతలేవు.
అరే నేను వీటికి తిన్నా ఇవరిగా తాగుతావా?
ప్రశాంత్
ఇప్పుడు let's see the nature.
Let's go, it's చెట్లు.
ఇగో మేము గార్డెన్ లాగా ట్రై చేద్దాం అనుకున్నాగా, అక్కడ రేట్ అడిగినాం, ఇక్కడ రేటుకి అక్కడ రేటుకి ఎట్లా డిఫరెంట్ ఉంటాయి, మరి తక్కువ ఎక్కువ అని చూసి
Let's go in చెట్లాట. కానీ అక్కడికన్నా ఇక్కడ చాలా అందంగా కనబడుతున్నాయి.
ఇక్కడ మంచిగా ఉన్నాయి, ఇక్కడ నీట్గా ఉన్నాయి మొక్కలు.
పెద్ద నేచర్ ఇది.
సపోటా చెట్లు కూడా ఉన్నాయి, పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. ఇక సుమారుగా ఆటో తీసుకొచ్చి ఇక రేటు తెలుసుకొని
మామిడికాయ.
చెట్లు వేసుకపోదాం.
వేసుకొని పోడే. నాకు మా ఇంట్లో ఏమున్నాయంటే గులాబీ పూలు కొన్ని రకాలు, మామిడికాయ చెట్టు, నిమ్మకాయ చెట్టు, సపోటా చెట్లు, జామ చెట్టు, గివి నా మా ఇంట్లో ఉన్నాయి.
ఒకసారి పట్టుకపోతే వీళ్ళకు పువ్వులు కావాలి.
నాకు
మనం ఇంకా పైపులు పెట్టించినందుకు ఇలాంటి షోకేస్ చెట్లు తీసుకుపోవాలి
నేను అనేది ఇంట్లో కాదు, మన అమ్మమ్మ వాళ్ళ దానిలో
అందులోనా. ఓకే చూద్దాం. చెట్లు మాత్రం బాగానే ఉన్నాయి.
మస్తు
అక్కడికన్నా ఇక్కడ మంచిగా చక్కగా నీళ్ళు పడతారు, అందుకోసం ఇది
అక్కడికన్నా ఇక్కడ బాగున్నాయి, నీళ్లు పడతారు మంచిగా ఎప్పటికప్పుడు.
పూలు మంచి మీద పెట్టుకున్న మంచిగా ఉంటాయి.
చెప్పలే, ఇది పెద్ద ఉంటుంది.
గోడల మీద హైలైట్ ఉంటాయి, గోడల మీద హైలైట్ ఉంటాయి.
జోరుంటాయా ఫ్లవర్స్? బాగానే ఉన్నాయి. గోడల పెట్టుకున్నందుకు మంచిగానే ఉంటాయి. నువ్వు వంట పోతావా?
ఇగో
సరే కానీ
మస్తున్నాయి గోడల మీద.
నేను ఢిల్లీ కట్టబెట్టి
ఇవి తీసుకుందాం ఇప్పుడు కాదు, ఆటో పట్టుకొని ఇక ఇగో
ఇవి మంచిగా ఉన్నాయి.
ఇక్కడ
ఇవి కూడా మంచిగా ఉన్నాయి. మనం టీవీ ముందు కన్నా చూసాం, ఇట్లా పెట్టుకుంటే హైలైట్ ఉంటాయి.
రేటు కూడా మా ఇల్లటి ఉంటుంది.
ఇంకా రేటు ఉండద్దా మనకు తక్కువకు రావా, మంచిగా ఉండాలా, మంచిగా ఉంది.
మంచిగా ఉన్నాయి, జోరున్నాయి ఇవి కదా. ఈ రాళ్ళు వీళ్ళు కలర్ ఎత్తారా రాళ్లకు?
లేదా అవి వేరే ఉంటాయి రా.
ఏ లేదు కొంకత్ర
ఇంకొకటి మంచిగా ఉంది.
అక్కడిక్కడ రేట్ ఎంత చేంజ్ ఉందో చూద్దాం మరి. అక్కడ చెట్లకు స్టార్టింగ్ ఉన్న చెట్లకైతే 300 అన్నారు ఒక చెట్టుకు. ఉండు మాత్రం సూపర్ ఉన్నాయి. ఏ తీసుకుపోదాం మరి కదా,
గీ బెటర్ మంచిగా ఉన్నాయి. కానీ మీకు టీవీ ముంగడ అయితే మస్తు ఉండే, కానీ తక్కువ రేట్ అయితే గివి ఇక్కడ పెట్టారు బాగా. గివి కానీ గిట్లా కానీ
చూసుకోపోదాం ఒకసారిగా. ఇల్లు కూడా సాఫ్ చేస్తే అక్కడిది ఇంటి ముంగట తాతల కాడ చేస్తే ఈ నిమ్మ చెట్లు సపోర్ట్ చెట్లు ఇవన్నీ ఒకసారి తీసుకుపోతుంది.
మీకు టీవీ ముంగడ అయితే గిట్ల పెట్టారు, టీవీ ముంగడ అయితే గివి పెట్టారు.
గివి మంచిగా నీట్గా నాటుతాయి.
టీవీ ముంగడికి గివ్వి గివ్వి గిట్లా
అంటే ఇవి ప్లాస్టిక్ కాదుగా, చెట్లేగా
ఈ చెట్లు
చెట్లు చెట్లు
చెట్లేగా. కానీ వీడియో దాంట్లో వీడియో కూడా మస్తు కనబడుతుంది. ఓకే అడుగుదాంపా రేట్ అడిగి
తీసుకుందాం ఇట్లా
అవి అన్నాను.
కాదు, మన
మరి సెట్ అయితే గిట్ట తీసుకుపోదాం.
అవి అన్నా కదా
ఇది పూలే అట, పూలై
హైబ్రిడ్ ఉంటాయి,
పూల చెట్లు ఇవన్నీ గులాబీ పూలు.
అన్ని గులాబీ పూలేనాట.
హైబ్రిడ్ సుమనన్న లగ్గాయినా కూడా ఊరికి
కానీ ఇవి తీగలాగా మారుతాయి చూడు.
తీగట అయిపోతుందా డైరెక్ట్ చెట్టు లెక్క అన్న?
ఇస్తాంట. సుమనన్న లగ్గాయినా కూడా
ఏ ఇక్కడ
చెట్టు హైబ్రిడ్ రెడ్ ఉంటాయి, వైట్ రెడ్ అట్లా.
సుమనన్న లగ్గమైనా కూడా ఊళ్ళో పువ్వు ఇస్తారట వదినే కాక.
నీకే ఇస్తా.
నేనంటే నీకు లవ్వా?
ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి చెట్లు.
ఇగో
రేట్లు అక్కడిక్కడ ఏం డిఫరెన్స్ ఏం లేవు, అంతకంతే ఉన్నాయి. కానీ ఇక్కడ చెట్లు మాత్రం నీట్గా ఉన్నాయి,
ఆయన అడిగినా ఎంత అన్నాడు ప్రైస్?
సూపర్ ఉన్నాయి. చెన్నై షాపింగ్ మాల్ ఎదురుగా ఎవరికైనా కావాలంటే తీసుకోర్రి.
ప్రమోషన్ కాదు, వట్టిగానే తీస్తాను.
ఏ గిదానికి ప్రమోషన్ ఏముంది, ఈ చెట్లకు కూడా ప్రమోషన్ ఏనా అనుకుంటారు కానీ.
ఏమో కొందరు పెడతారు.
ఓకే చూద్దాం, సుమన్ అడ్డ పట్టుకొని మరి రేటు తెలుసుకొని ఓ రోజు వచ్చి
ఇదంతకన్నా
ఒకరోజు వచ్చేస్తాం.
ఒక 10,000 అయితే పట్టుకొని రావాలి.
10.
ఒక 5 లక్షలు.